హలో ఎవ్రీవన్, జాకెట్తో మనం ఎలాంటి టేప్ కొలతలు లేకోకుండా మనం బ్లౌజ్ పీస్తోనే మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ పీస్తోనే మనం జాకెట్ పీసు కటింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. మొన్న ఆల్రెడీ ఒక వీడియో చేసినాను, కానీ ఒక అక్క ఆ వీడియోలో క్లారిటీగా లేదు అని చెప్పింది. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తా ఉన్నాను యూట్యూబ్లో. ఏదైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ తీసుకొని ఫస్ట్ ఎప్పుడు మనం లైనింగ్ క్లాత్నే మాత్రమే కటింగ్ చేసుకోవాలి, బ్లౌజ్ పీస్తో కటింగ్ చేయకూడదు. లైనింగ్ క్లాత్ తీసుకొని ఓపెన్ అవుట్ సైడ్ ఉండాలి, జాయింట్ మన సైడ్కు ఉండాలి. ఇప్పుడు బ్లౌజు వెడల్పు ఎంత ఉందో నేను ఇది ఉండేదానికన్నా ఒక హాఫ్ ఇంచి ఎక్కువగానే తీసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ కటింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ వేసేటప్పుడు క్లీన్గా క్లారిటీగా రావాలని చెప్పేసి ఒక హాఫ్ ఇంచి ఎక్కువగానే తీసుకుంటాను. అలాగనే పొడవు పొడవుకున్న బ్లౌజ్తోనే ఇంత ఉంది కాబట్టి ఇప్పుడు ఇంకా చాలా ఎక్కువ ఉందని చెప్పేసి నేను కట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్కువ కట్ చేస్తాను. లెంత్ చూడండి, ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగానే తీసుకున్నా. తీసుకొని ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. పొడవు వెడల్పు ఎంత ఉందో చూసుకొని మనం లైనింగ్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేయాలి. ఓపెన్ సైడు ఆపోజిట్ ఉండాలి, ఫోల్డ్ ఉండేది మన పక్కకి ఉండాలి. ఇప్పుడు lining cloth jacket piece measurement blouse ఇప్పుడు మనం ఇలా తీసుకున్నాము. ఇది రెండు ఇంచులు ఉంది, మనకి ఒక ఇంచి ఉంటే చాలు. రెండు ఇంచుల్లో పొడవు ఉంది. నేను హాఫ్ ఇంచి కట్ చేసేస్తాను. మనం బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా తీసుకొని మార్క్ డీప్ ఇక్కడుందా, ఇక్కడ కన్నా ఒక కాలించి కిందకే మనం మార్క్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ వేసేటప్పుడు లెంత్ అనేది పైకి వచ్చేస్తుంది. అలాగని చెప్పేసి ఫ్రంట్ మాత్రం ఇది ఎంత ఉంటే మెజర్మెంట్ అంతే తీసుకోవాలి. స్లీవ్స్ సైడ్ మాత్రం కొంచెం ఒక కాలించి ఎక్కువే తీసుకోవాలి. కానీ వీళ్ళు ఇది పొడవు షోల్డర్ రెండు ఇంచులే ఉందని చెప్పారు, మూడు పెట్టమని చెప్పినారు కాబట్టి మూడు అంటే నేను టేప్తోనే తీసుకునేసి ఇక్కడికి ఒక కాలించి ఎక్స్ట్రానే. షోల్డర్ వేరే ఎక్కువ, వాళ్ళ భుజాలు చాలా జారుతూ ఉంది అని చెప్తున్నారు. ఇది లెంత్ చాలా, షోల్డర్ చాలా తక్కువ ఉంది, అందుకని చెప్పేసి దీనికన్నా ఒక ఇంచి ఎక్కువగా నేను మార్క్ వేసుకున్నా. ఇప్పుడు క్రాస్ బెల్ట్, క్రాస్ బెల్ట్ మనము ఎప్పుడు దీనికన్నా ఒక ఇంచి కిందకే వేసుకోవాలి బ్లౌజ్ పీస్లో. ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంటే ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ మనం ట్రక్స్ పట్టేటప్పుడు ఇక్కడ ఒక కాలి ఒక కాలించి అంతా మనం ట్రక్స్ పడతాం, ఇక్కడ పడతాం కాబట్టి అందుకే ఒక ఇంచి పొడవు కిందికి వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మెజర్మెంట్ ఇది బ్లౌజ్తో చాలా సింపుల్గా చాలా ఈజీగా. ఎవరైతే మీరు నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే మీలాంటి వాళ్ళు ఇంకా చాలామంది చూసే అవకాశం ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి ప్లీజ్ లైక్ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం అవును ఇంకొకటి మర్చిపోయాం. ఇక్కడ మనం కొందరికి చాలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం కష్టమే, ఎందుకంటే ఇప్పుడు ఇది షోల్డరు థర్టీ థర్టీ టూ ఉండే వాళ్ళైతే గిన ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే చాలు. థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ అలాంటి వాళ్ళకైతే మనం సిక్స్ పెట్టాలి, కానీ వీళ్ళది థర్టీ సైజు, అందుకని చెప్పేసి నేను ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటా ఉన్నాను. చాలా పెట్టుకుంటే సంకల్ దిగువ చాలా అంటే చాలా లూజ్గా వచ్చేస్తుందండి. ఫైవ్ అండ్ హాఫ్ మాత్రమే మనం పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే, ఒక ఇంచి బ్యాక్. ఫ్రంట్ కట్టు మనం హాఫ్ ఇంచి, మళ్ళీ క్రాస్ ఒక హాఫ్ ఇంచి క్రాస్ మనం తీసుకోవాలి. ఆల్రెడీ ఒక వీడియో పెట్టినానండి, కానీ దాంట్లో క్లారిటీగా కనిపించలేదు, షేక్ అవుతుందని చెప్పేసి ఒక అక్క మెసేజ్ చేసింది. అందుకోసం అని చెప్పేసి తన కోసం అని చెప్పేసి ఇంకొక బ్లౌజు నేను కటింగ్ బ్లౌజ్ మెజర్మెంట్తో కటింగ్ చేస్తా ఉన్నాను. ఇంకొక వీడియో కూడా చేస్తున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇది స్టిచ్చింగ్ లేకపోతుంది దిగువ, ఇది ఇంత డీప్ వస్తుంది, ఇది స్టిచ్చింగ్ కాబట్టి కొంచెం కిందికే, ఎందుకంటే ఇక్కడ మార్క్ అవుతుంది కాబట్టి.
ఇది రౌండ్ నెక్ చూసారు కదా. బ్లౌజ్ మెజర్మెంట్ చాలా సింపుల్గా చాలా ఈజీగా తక్కువ టైంలోనే మీకు చూపించిన. మీకు అర్థం కాలేదంటే కామెంట్ చేయండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఏదైనా బ్లౌజ్ గురించి, డ్రెస్ గురించి ఏదైనా ఉంటే నేను కామెంట్ చేస్తే లాంగ్ ఫ్రాకు, మిడ్డీ, లెహెంగా ఏదైనా సరే నేను మీరు మెజర్మెంట్ కొలతలు తెలియదంటే మెసేజ్ చేస్తే గిన నేను మీకు రిప్లై ఇస్తాను. వీల్ బ్లౌజ్ అయితే షో చాలా ఉక్సులు పట్టి సింగిల్ పట్టి చాలా తక్కువ ఉంది కాబట్టి ఇది వన్ అండ్ హాఫ్ టూ. ఇక్కడ మనము ట్రక్స్ పట్టుకోవాల్సింది రెండించిళ్ళు, రెండించిళ్ళు మాత్రమే మనం ట్రక్ పట్టుకోవాలి. టూ. ఇక్కడ ఎవరికైనా సరే మనం క్రాస్ బెల్ట్ అనేది త్రీ అండ్ హాఫ్. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచి, ఇక్కడ నుంచి ఇక్కడికి చాలా సన్నంగా ఉండే వాళ్ళకైతే థర్టీ థర్టీ టూ నుంచి లోపల ఉండే వాళ్ళకైతే రెండు ఇంచులు అయితే చాలండి. థర్టీ ఫోర్ నుంచి పైన ఉండే వాళ్ళకైతే మనం టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. నేనైతే వీళ్ళకి టూ టూ ఇంచెస్ స్టిచ్చింగ్ పెట్టుకున్నా. ఇంకా ఇది మనం లెంత్ మీకు తెలుసు కదా, ఇంత ఇది త్రీ త్రీ అండ్ హాఫ్ వస్తుంది, త్రీ అండ్ హాఫ్. ఈ బ్లౌజ్ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఇది బ్లౌజ్ స్టిచ్చింగు అంతా మీకు వీడియో పెడతాను, అప్లోడ్ చేస్తానండి యూట్యూబ్లో. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే గిన మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. చూడండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా తక్కువ టైంలోనే మీకు నేను చెప్పే విధానాన్ని గురించి బ్లౌజ్ కటింగ్ అయితే లేట్ అయింది, కానీ లేదంటే గిన ఒక రెండు మూడు నిమిషాలు నేనుండే నేను నేర్చుకున్న విధానానికి కటింగ్ చేసే అంటే చాలా ఎక్స్పీరియన్స్ కాబట్టి మూడు నిమిషాల్లో మాత్రమే నేను బ్లౌజ్ కటింగ్ చేసుకుంటాను. మీకోసం అని చెప్పేసి లేట్ అయి లేట్ అయింది. అలాగని చెప్పేసి స్లీవ్స్ హ్యాండ్స్ కట్ చేయాలి. మనం ఫస్ట్ లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని కట్ చేసుకుంటే మనము మళ్ళీ నెక్స్ట్ కొందరు చాలా పొరపాట్లు చేస్తుంటారు, ఫస్ట్ బ్లౌజ్ పీస్ కట్ చేసేస్తారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి డౌట్ ఉంటాయి, మనం బ్లౌజ్ పీస్ కట్ చేసుకునేస్తే గిన చాలా ప్రాబ్లం అవుతుంది. లైనింగ్ క్లాత్ అయితే లైనింగ్ వేస్ట్ అయినా మనం ఇంకొక లైనింగ్ వేసి కట్ చేసుకోవచ్చు. అందుకే కొత్తగా ఎవరైతే వాళ్ళు నేర్చుకోవాలి, అర్ధబర్ధం నేర్చుకొని వదిలేసింటారు, వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఇంట్లోనే మేము టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్నే కట్ చేసుకోవాలి. దిగువ హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి నేను ఒక ఇంచు వదిలేస్తున్నాను.
చూడండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనం బ్లౌజ్ కటింగ్, నేను బ్లౌజ్ కటింగ్ అయితే పార్ట్ పార్ట్ కటింగ్ చేస్తాను. లేదంటే బ్లౌజ్ని మెజర్మెంట్ తీసుకొని చాలా సింపుల్గా చాలా ఈజీగా, నాకంటే ఎక్స్పీరియన్స్ ఉందని పదహైదు సంవత్సరాల నుంచి నేను టైలరింగ్ చేస్తూ ఉండేది. అందుకోసం అని చెప్పేసి నేను చాలామందికి నేను నాకు పరిచయం అయిన వాళ్ళ కోసం అయితే నేను అసలు బ్లౌజ్ కటింగ్ బ్లౌజ్ మెజర్మెంట్ కూడా తీసుకోను, టేప్ తీసుకుని అలాగే నేను కట్ చేసేస్తాను బ్లౌజు. మీకోసం అని చెప్పేసి ఇప్పుడు చూపిస్తా ఉన్నాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా చాలామంది పార్ట్ పార్ట్ సపరేట్ చేసి చేస్తారు. అది కొంతమందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అర్థమయ్యదు. ఫస్ట్ మనం మీరు చాలా ఈజీగా తొందరగా నేర్చుకోవాలి అనే వాళ్ళైతే మనం బ్లౌజ్ మెజర్మెంట్ పెట్టి స్టిచ్చింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఎవరైతే వాళ్ళు అలాంటి వాళ్ళైతే మీకు అలాంటి కటింగ్ అయితే చాలా ఈజీగా అర్థమవుతుందండి. లేదంటే మీకు అర్థం అవ్వాలి అవ్వడం చాలా కష్టం. మనం ఇది ఒక separate, back separate, sleeve separate అంటే చాలా తలనొప్పి. అందుకని చెప్పేసి ఫస్ట్ బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేసుకొని కుడుతూ ఉంటే ఒక రెండు బ్లౌజులు మూడు బ్లౌజులు మీకు అర్థం కాకుండా వేస్ట్ అయినా సరే నాలుగో బ్లౌజ్కి అయినా మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మీకు కొంచెం సరే కుట్టింగ్ ఇది ఇది ఇలా ఇది ఇలా క్రాస్ బెల్ట్ ఎలా కుట్టాలి అది ఎలా కుట్టాలి అని తెలిసిన తర్వాత మీరు part front part back part sleeves separate cutting చేసి అప్పుడు చేసినా సరే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో లైనింగ్ క్లాత్ మీద మనము ఈ పీసు బ్లౌజ్ పీసు చేసి కటింగ్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే అంతా ఒకటే అంటే లెంత్ అయిపోతుంది వీడియో. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.